SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
వరంగల్ హనుమకొండలో వర్ష బీభత్సంతో రోడ్లు నదుల్లా మారాయి. వరంగల్, హనుమకొండ నగరాలు మంగళవారం కురిసిన భారీ వర్షాల దెబ్బకు అతలాకుతలం అయ్యాయి. ప్రధాన వీధులు, లోతట్టు ప్రాంతాలు నీటమునిగిపోయి వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. నాలాలు పొంగిపొర్లడంతో పరిస్థితి మరింత తీవ్రమైంది. వివరాలు మా ప్రతినిధి రమేష్ నుంచి అంది సమాచారం ప్రకారం హనుమకొండ పరిసర ప్రాంతాల నగరాలపై వరుణుడు విరుచుకుపడ్డాడు. గంటల కొద్దీ కురిసిన భారీ వర్షంతో గోకుల్ నగర్, టీ జంక్షన్, అంబేడ్కర్ భవన్ ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. రోడ్లు నదుల్లా మారి వాహనాలు కదలలేని పరిస్థితి నెలకొంది. నాలాలు పొంగపల్లి పక్కన ఉన్న కాలనీలు, మార్కెట్ ప్రాంతాల్లోకి నీరు చేరింది. వ్యాపారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అధికారులు అత్యవసర పరిస్థితులు తప్ప ప్రజలు ఇళ్ల బయటకు రాకూడదని హెచ్చరికలు జారీ చేశారు. రాబోయే ఇరవై నాలుగు గంటలలో భారీ వర్షాలు కురిసే అవకాశముండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు వితౌట్ వాటర్ మార్క్ లోగోతో కావాలంటే డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ నింపి సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకుని ఈ వీడియోను పొందవచ్చు. మీరు యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నట్లయితే కనుక అది న్యూస్ ఛానల్ అయితే మీ లోగో అలాగే వాటర్ మార్కుతో మీకు ఎడిటింగ్ చేసి మా టీం మీకు అందజేస్తుంది. మీరు ఈ వీడియోకు కేవలం ఒక్క రూపాయి చెల్లించి ఈ ఫీల్ మీరు పొందవచ్చు. అదేవిధంగా నెల మొత్తం లేదా మూడు నెలలు లేదా ఆరు నెలలు లేదా సంవత్సరం పైడ్ సబ్స్క్రిప్షన్తో మీ ఛానల్కు ప్రతిరోజు కంటెంట్ను పొందవచ్చు. దేశ విదేశాలు జరుగుతున్న తాజా వార్త కథనాలను మీకు వీడియో రూపంలో వాయిస్ ఓవర్ మంచి టాబ్లెట్లతో మీ లోగోను జతచేసి మీ వాటర్ మార్పును జతచేసి మా టీం మీ మెయిల్ లేదా టెలిగ్రామ్ లేదా వాట్సాప్కు వీడియోను పంపిస్తారు. డైలీ సబ్స్క్రిప్షన్ కేవలం పది రూపాయలు చెల్లించి, అలాగే నెలసరి సబ్స్క్రిప్షన్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు నెలలకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు నెలలకు ఒక వెయ్యి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పన్నెండు నెలలకు మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించి ప్రతిరోజు మా creator studio team news, entertainment, viral వీడియోలు, స్పాట్ ప్రత్యేక కథనాలు, ఆధ్యాత్మిక వార్తలు ఇలా ఎన్నో సౌకర్యాలు మీరు News Creator Studio నుంచి పొందవచ్చు. అంతేకాదు మీ ఛానల్కు యాడ్స్ కూడా తయారు చేసి ఇవ్వబడును. అయితే షరతులు వర్తిస్తాయి. మీరు తీసుకున్న సబ్స్క్రిప్షన్ కు సంబంధించి వన్ జీబీ నుంచి రెండు వందలు జీబీ వరకు నెలలో మీకు మీరు తీసుకున్న పెయిడ్ సబ్స్క్రిప్షన్ను బట్టి మీకు కంటెంట్ను అందించడం జరుగుతుంది. ఇది ఆల్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నో కాపీరైట్ భద్రతతో మీకు వీడియోలను YouTube, Facebook, Instagram, Twitter, X, Thread ఇలా ఎన్నో సోషల్ మీడియా ప్లాట్ఫాములకు అనుగుణంగా మీకు కంటెంట్ను అందించడం జరుగుతుంది. ఒక గమనిక, న్యూస్ ఛానల్ నడిపే వారే కాదు, వ్లోగ్ చేసేవాళ్లు, ట్రావెలింగ్ ఛానళ్లు, కుకింగ్ ఛానల్ నింపేవారు, ఇలా అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించేలా మీ ఛానల్కు థంబ్నెయిల్ అలాగే షార్ట్స్ మరెన్నో డిజిటల్ సేవలు మీకు అందించేందుకు మేము సిద్ధంగా ఉన్నాం.
ఇక ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మా ఈ నెంబర్లలో సంప్రదించండి. తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఒక్క మూడు వందల ముప్పై రెండు మూడు వందల ఇరవై రెండు. అలాగే మా mail Srinivas Darisetti one two three at the rate of Gmail కామ్లో కూడా సంప్రదించవచ్చు. ఇరవై నాలుగు ఏడు మీరు ఈ సేవలను వినియోగించుకోవచ్చు. కాల్ కూడా చేసి సబ్స్క్రిప్షన్ సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. లేదా మీరు నేరుగా ఈ విషయాలు గురించి తెలుసుకోవాలంటే మమ్మల్ని మీరు సంప్రదిస్తే మేమే మీకు గైడెన్స్ ఇవ్వడానికి మీ వద్దకే వచ్చి అగ్రిమెంట్ సిస్టంతో మీకు పనిచేయడానికి, డిజిటల్ సేవలందించడానికి మేమే బాటిల్ వేస్తాం. మరి ఇటువంటి వార్తలు, ఎక్స్క్లూజివ్ బ్రేకింగ్ న్యూస్, ప్రత్యేక కథనాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలను, ప్రపంచంలో జరిగే వింతలు విశేషాలు మీ ముందుకు మా స్ఫూర్తి ఇండియా న్యూస్ తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉంటాం. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్మార్క్, లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి టాంప్లేట్లతో, గ్రాఫిక్స్తో అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. News Creator Studio ద్వారా డిజిటల్ ఏఐ మీడియా రంగంలో సరికొత్త అధ్యాయం ఈ ఒరవడికి ఇప్పుడు మన Spoorthi India news team, Vijayasri media digital media ఆధ్వర్యంలో news creator studio social media, satellite ఛానళ్లకు, digital మీడియాకు, అన్ని సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్లకు, వ్లోగర్లకు, కుకింగ్ ఛానల్ నడుపుతున్న వారికి థంబునైల్, ఎస్యో ఇలా అన్ని రకాల డిజిటల్ సేవలు న్యూస్ క్రియేటర్ స్టూడియో పేరుతో ఏజెన్సీని మీకు అందుబాటులో తీసుకొచ్చాం. మీరు చేయవలసింది కేవలం రోజుకు పది రూపాయలు ఖర్చు చేసి మీ ఛానల్కు ఉపయోగపడే కంటెంట్ను మీరు మా టీం నుంచి పొందేందుకు గూగుల్ ఫామ్ క్లిక్ చేసి మీకు కావలసిన నా సేవలు like editing, YouTube thumbnail, news వీడియోలు ఇలా పొందాలంటే మీరు కొద్దిపాటి పెట్టుబడితో కేవలం రోజుకు పది రూపాయలతో మీ ఛానల్ను లైవ్లో కంటిన్యూ చేసుకునే అవకాశం. మా సేవలు గూగుల్ ఫామ్లో వివరంగా ఉంటాయి. మీకు కావలసిన సమాచారాన్ని ఆఫ్లైన్లో కూడా కాల్ చేసి మీ సబ్స్క్రిప్షన్ను నమోదు చేసుకోవచ్చు. మా సేవలు ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో మా టీంను విస్తరించాం. అతి త్వరలోనే దేశవ్యాప్తంగా అన్ని భాషల్లో కంటెంట్ అందించేందుకు కృషి చేస్తున్నాం. మీ అమూల్యమైన సలహాలు, అభిప్రాయాలు మాకు తెలుపండి. వీడియోలో డిస్క్రిప్టివ్లో లింక్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. ధన్యవాదాలు. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.